హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీశైలం గురించి మాట్లాడుకుందాం. చాలామందికి తెలియని కొన్ని రహస్యాలు అడుగుపెట్టే ముందు తెలుసుకుంటే ఇంకా మంచి అనుభవం వస్తుంది. శ్రీశైలం ఎందుకు అంత పవర్ఫుల్? శ్రీశైలంలో రెండు దేవుళ్ళు, మల్లికార్జున స్వామి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి, భ్రమరాంబిక అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. ఇలా శివుడు శక్తి ఇద్దరూ కలిసి ఉండటం ఇండియాలో చాలా అరుదు. అందుకే ఈ క్షేత్రం చాలా శక్తివంతంగా భావిస్తారు. మల్లికార్జునుడు ఎలా వెలిశాడు? ఒకరోజు వినాయకుడు కుమారస్వామి మధ్య పోటీ పడింది. ఎవరైతే ముందుగా లోకాలను చుట్టి వస్తారో వాళ్ళకి మొదటి పెళ్లి. కుమారస్వామి నెమలి ఎక్కి వెళ్ళిపోయాడు. వినాయకుడు బుద్ధి వాడాడు. తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేశాడు. అమ్మా నాన్నే నాకు లోకమని పోయాడాడు. పోటీలో గెలిచాడు. కుమారస్వామి బాధతో కైలాసం విడిచాడు. క్రౌంచ పర్వతానికి వెళ్ళిపోయాడు. అతన్ని వెతికే తల్లిదండ్రులు ఈ శ్రీశైలంలోనే జ్యోతి స్వరూపంగా వెలిశారు. అప్పటి నుండి ఆయన్ని మల్లికార్జున శివుడు, మల్లికార్జున అని పిలుస్తారు. భ్రమరాంబిక అమ్మవారు ఎందుకు భ్రమరాంబ? పురాణం ప్రకారం అరుణసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ నుంచి ఒక విచిత్రమైన వరం తీసుకున్నాడు. రెండు కాళ్ళు నాలుగు కాళ్ళు ఉన్న జీవులు నన్ను చంపలేరు అని అతను చాలా హింస చేశాడు. దేవదూతలు పార్వతీదేవిని ప్రార్థించారు. తర్వాత పార్వతీదేవి తన శరీరం నుండి భ్రమరాలు, తుమ్మెదలు సృష్టించింది. ఆ భ్రమరాలు రాక్షసుడిని సంహరించాయి. అప్పటి నుంచి అమ్మవారిని భ్రమరాంబిక అని పిలుస్తారు. శ్రీశైలంలో అమ్మవారి గర్భగుడి వెనుక ఒక చిన్న రంధ్రం ఉంటుంది. అక్కడ చెవి పెట్టి వింటే భ్రమరాల జ్ శబ్దం వినిపిస్తుంది. భక్తులు నమ్ముతారు. శ్రీశైలం శక్తిపీఠం సతీదేవి శరీరం ముక్కలై భూమిపై పడిన ప్రదేశాలు శక్తిపీఠాలు. అందులో పద్దెనిమిది మాత్రమే ప్రధానమైనవి. ఆ పద్దెనిమిదిలో ఒకటి శ్రీశైలం. ఇక్కడ సతీదేవి మెడభాగం పడిందని ఆదిశంకరాచార్యులు కూడా పేర్కొన్నారు. అందుకే ఇది మహాశక్తిపీఠం. ఇక్కడ దర్శనం ఇలా చేస్తారు. ముందు కుమార భైరవ స్వామి, తర్వాత మల్లికార్జున స్వామి, చివర భ్రమరాంబిక అమ్మవారు. ఇది ఇక్కడి సాంప్రదాయ. శ్రీశైలంలో శ్రీరాముడి ప్రతిష్ఠించినటువంటి సహస్రలింగం ఉంది. అలాగే సీతాదేవి ప్రతిష్ఠించిన లింగం కూడా ఉంది. ఇవి చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. ఫ్రెండ్స్, శ్రీశైలం కేవలం ఒక ఆలయం కాదు. ఇది శివశక్తి శక్తుల కలయిక ఉన్న పవిత్ర స్థలం. ఇక్కడ రహస్యాలు తెలుసుకుని వస్తే మీ దర్శనం మరింత భక్తితో, అనుభూతితో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.